తెలంగాణలో రాజకీయ వేడి ఒక్కసారిగా పెరిగింది. తాజాగా జరిగిన టీపీసీసీ కార్యవర్గ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో పెద్ద చర్చకు దారితీశాయి. 3 కోట్ల హిందూ దేవతలు ఉన్నారని, ఒక్కొక్కరు ఒక్కో దేవుడిని నమ్ముతారని, అలాగే కాంగ్రెస్ పార్టీలో కూడా అన్ని రకాల వ్యక్తులు ఉన్నారని రేవంత్ చేసిన వ్యాఖ్యలపై బీజేపీ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. ఆ వ్యాఖ్యలు హిందూ సమాజాన్ని అవమానిస్తున్నట్లుగా ఉన్నాయని ఆరోపిస్తూ బీజేపీ నేతలు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు పిలుపునిచ్చారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రాంచందర్ రావు ముఖ్యమంత్రి రేవంత్ హిందువుల భావాలను దెబ్బతీసేలా మాట్లాడారని పేర్కొన్నారు. 3 కోట్ల దేవుళ్లు ఉన్నారా అంటూ ప్రశ్నించడం ఒక గౌరవం లేని వ్యాఖ్య అని ఆయన అన్నారు. మరోవైపు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా స్పందిస్తూ ఒక్క హిందూగా ఉండి హిందూ దేవతలపై ఇలాంటి వ్యాఖ్యలు చేయటం శోచనీయమన్నారు. ఎంఐఎం పార్టీ సహవాస దోషమే ఈ వ్యాఖ్యలకు కారణమని ఆరోపించారు. బీజేపీ సీనియర్ నేత బండి సంజయ్ కూడా రేవంత్ వ్యాఖ్యలను తీవ్రంగా తప్పుబట్టారు. కాంగ్రెస్ ఎప్పటి నుంచో మజ్లిస్కు కొమ్ము కాస్తూ పనిచేస్తుందని, ఇప్పుడు అదే మళ్లీ రుజువైందని ఆయన అన్నారు. బీజేపీ ఎప్పుడూ ఇతర మతాలకు కించపరచలేదని, అన్ని మతాలను గౌరవిస్తుందని కూడా స్పష్టం చేశారు. గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ మరింత ఆగ్రహం వ్యక్తం చేస్తూ రేవంత్ ఎంఐఎం ఆదేశాల మేరకే మాట్లాడుతున్నారని ప్రశ్నించారు. హిందూ దేవుళ్ల గురించి వ్యాఖ్యలు చేయటం ఏ అవసరం అవుతుందో సీఎం ఏం సమాధానం చెప్పాలనుకున్నారు? ఈ నేపథ్యంలో బీజేపీ ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా ఆందోళనకు పిలుపునిచ్చింది. హైదరాబాద్లో యువ మోర్చా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసనలు జరుగుతున్నాయి. సీఎం వ్యాఖ్యలతో మొదలైన ఈ వివాదం రాజకీయంగా ఎలా మారుతుందో, ఇంకా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో చూస్తూ ఉండాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి NK6 TV.